నమస్తే, JOURNALIST MANDAGIRI. ఆంధ్రప్రదేశ్లో నిన్న ఒక అంటే ఎగ్జిట్ పోల్ కాకుండా గ్రౌండ్ రిపోర్ట్ పేరుతో నాగన్న థర్డ్ డే ఒక సర్వే మీడియాకు విడుదల చేసిన పరిస్థితి కనపడుతుంది. దీని ప్రకారం ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 48 నుంచి 50% ఓట్ షేర్ సంపాదిస్తుందని, అదేవిధంగా కూటమి అయితే 45 నుంచి 47% ఓట్ షేర్, అదేవిధంగా ఇతరులకి 3 నుంచి 4% ఓట్ షేర్ సంపాదించే పరిస్థితి ఉంటుందనేది నాగన్న సర్వే అంచనా వేసింది. మొత్తం మీద నాగన్న సర్వే అంచనా ప్రకారం ఇప్పుడు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 96 సీట్లు, కూటమికి 46 సీట్లు, టైట్ ఫైట్ 33 సీట్లు ఉన్నాయని అంచనా వేశారు. ఈ టైట్ ఫైట్లో 22 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, మరో 3 సీట్లు కూటమికి వస్తాయని అంచనా వేశారు. అదేవిధంగా 8 సీట్లు వెరీ వెరీ టైట్ ఫైట్ ఉంటాయని అంచనా వేసింది. ఈ 8 సీట్లు నువ్వా నేననే పరిస్థితి, ఇక్కడ ఎవరు గెలుస్తారని చెప్పలేమనేది నాగన్న సర్వే అంచనా వేసింది. అదేవిధంగా ఒకసారి మనం పార్లమెంటు నియోజకవర్గాలకు ఒకసారి పరిశీలిస్తే పార్లమెంటు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీకి 17 స్థానాలు, కూటమికి 4 స్థానాలు గ్యారంటీగా వస్తాయని, అదేవిధంగా టైట్ ఫైట్ 4 నియోజకవర్గాలు ఉన్నాయని ఇలా అంచనా వేస్తున్నారు. మొత్తం మీద ఈ నాగన్న సర్వే గ్రౌండ్ రిపోర్ట్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి తిరిగి అధికారం చేపట్టే అవకాశం ఉంటుందని నాగన్న సర్వే అంచనా వేస్తుంది.